మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలను మీరు గమనిస్తూనే ఉంటారనుకుంటాను. అలాగే మీ కుటుంబాల్లో కూడా జరగచ్చు కూడా. కొంతమంది భార్యలు ఉంటారండి, నా మాటే వినాలి, నా మాటే శాసనం, నా మాటే వేదం అంటారు. ఆ రోజు గనక ఆ ఇంట్లో ఆ మాట వినకపోతే ఆ ఇల్లంతా కొంప కొల్లేరైపోతుంది. అలాంటి భర్త భార్యలు ఉంటారు. అలాగే నా మాటే శాసనం, నా మాటే వేదం అనే భర్తలు కూడా ఉంటారు. మా మా ఆయన మాట వినకపోతే నా చర్మం ఒలిచేస్తాడనేసి కొన్ని సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే కొంతమంది తల్లిదండ్రులు చూడండి, మావోడు చాలా మొండిఘటం అండి, అస్సలు మాట వినడు, వాడు ఏది అడిగితే అది కొనివ్వాలి అంతే, తప్పదు అనే తల్లిదండ్రులు కూడా ఉంటారు. కొంతమంది అయితే సెల్ ఫోన్ కోసం తల్లి పుస్తలు నమ్మినటువంటి కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కోపం ఎప్పుడు వస్తుందో తెలియదు, కోపం వస్తే ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, America లోని Chicago నగరంలో abhijit patel అనే ఒక వ్యక్తి తన యొక్క తండ్రిని అనుపమ్ పటేల్ను సుత్తితో తల పౌలగొట్టాడండి. ఇది డిసెంబర్ ఫస్ట్న న్యూస్లోకి వచ్చేసింది. ఎందుకు, ఎలా? మొదటగా మనం abhijit patel గురించి మాట్లాడదాం. ఈ పిల్లోడు యూనివర్సిటీ ఆఫ్ ఇల్లినాయిస్ Chicago లో చదువుకుంటున్నాడు. కానీ అక్కడ తన మిత్ర బృందానికి మొత్తం కూడా ఈయన ప్రకృతికి విరుద్ధంగా మెసేజ్లు పంపేవాడు. యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఇతని క్లాస్ నుంచి సస్పెండ్ చేశారు. తను ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన తండ్రి అనుపమ్ పటేల్ని తలపోలో కొట్టి చంపేశాడండి. ముఖం మీద కొట్టాడు సుత్తితో, తలను స్కల్ మొత్తం సపరేట్ అయిపోయింది, మొత్తం బ్రేక్ అయిపోయింది. అయితే రోజు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ తండ్రి అనుపమ్ పటేల్ తన భార్యకు ఫోన్ చేస్తాడు, వర్క్ ప్లేస్కి క్షేమంగా చేరుకున్న వాళ్ళు లేదా అనేసి. ఆ రోజు ఫోన్ రాలేదు. ఈవిడేం చేసింది, రోజు మా ఆయన ఎనిమిదిన్నరకు ఫోన్ చేస్తాడు కదా, ఈరోజు ఎందుకు ఫోన్ చేయలేదనేసి తిరిగి తన భర్త ఫోన్ ఫోన్ చేస్తుంటే ఎవరు లేపట్లేదు. తను కంగారు పడిపోయింది. ఎందుకంటే అరవై ఏడు సంవత్సరాల వ్యక్తి కదా, ఏ గుండెపోటు పడిపోయిండా అని మనిషి భయం వాళ్ళు ఆవిడలో. వెంటనే ఆవిడ పనిని వదిలేసి ఇంటికి వచ్చింది. ఇంటికి రాగానే కొడుకు తనంతలో తానే, అమ్మా నేను నాన్న జాగ్రత్తగానే చూసుకుంటున్నాను, is fine అని చెప్పాడు. ఈవిడ అతని మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి చూసేసరికి బెడ్ మీద నిర్జీవమై ఉన్నాడు, దుప్పటి కప్పు ఉంది. మొత్తం ఆవిడ దుప్పటి తీసేసి చూస్తే అసలుకు ఇంకా షాక్ ఆవిడ. తల ఏమాత్రం గుర్తుపట్టకుండా, తల ఎముకలు, ముఖం, మూతి ఏమీ కనిపించట్లేదు. ఆవిడ వెంటనే నైన్ వన్ వన్ ఫోన్ చేసింది. పోలీసులు ఐదు నిమిషాల్లో ఇంటికి వచ్చారు. పోలీసులు రాగానే ఈ Abhijit Patel నేనే మా తండ్రిని చంపేస్తాను, నన్ను అరెస్ట్ చేయండి అనేసి తనే లొంగిపోయాడు. చిత్రం. సో పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు ఈ Abhijit Patel గురించి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఏం తెలియదంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు ఇతను తన తల్లిదండ్రులను కలవకూడదు, అది ఉంది అక్కడ. ఎందుకు వచ్చాడు, అసలు అతను ప్రాబ్లమ్స్ ఏంటి అనేసి వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఇక చివరికి ఎంక్వైరీ చేసేసి ఇతనికి దరిదాపు ఇరవై నుంచి అరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష అయితే ఖచ్చితంగా పడుతుంది. అండ్ మోర్ ఎవర్ ఇంకా తల్లి దగ్గర ఇతను కలవడానికి వీల్లేదని కోర్టు ఆర్డర్ పాస్ చేసేసింది. సో ఏంటి ఇతనిలో ఉన్న ప్రాబ్లం, ఎందుకు తండ్రిని చంపాడు అంటే అతనికి ప్రాబ్లం ఏంటంటే Schizophrenia. నాకు సరిగ్గా పలకడం రావాలనుకుంటాను. Schizophrenia అని ఒక జబ్బు ఉంది. అదేనండి bipolar disorders కానీ, డెల్యూషన్లో ఉండటము, hallucination లో ఉండటం ఉంటే చూడండి అవి. అంటే తన తండ్రి నన్ను చంపుతున్నాడేమో చంపుతున్నాడేమో అనేసి ఇంత ముందుకు ఎప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చేవాడట. మామ్ డాడీ నన్ను చంపేస్తున్నాడు, నేనే చంపేస్తాను అనేసి చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాడట. అందుకని అతను రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఇంట్లోకి రావద్దనేసి తనకి ఆర్డర్స్ ఉన్నాయన్నట్టు పైన. సో ఇతనికి ఈ Schizophrenia అనే జబ్బు వలన తన తండ్రిని హత్య చేశాడు. ఫ్రెండ్స్, సో నేను ఎందుకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఇండియాలో ఉన్నప్పుడు చాలామందిని చూశాను, ఇక్కడ కూడా చూశాను అన్నట్టు. భార్యాభర్తలు గొడవ పడతారు. గొడవ పడ్డప్పుడు భర్త, ఇప్పుడు భర్త తను వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు, వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, నన్ను దూరం చేస్తున్నాడేమో, ఇక నా బతుకు ఇంతేనా అనేసి బాధపడిపోయి భార్య తను ఆత్మహత్య చేసుకునే ముందు పిల్లల్ని కూడా చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. అంతమందిని మనం చాలా మందిని చూసాం. అలా అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారు, తన భర్త అక్రమ సంబంధం పెట్టుకుంటాడా నేనుండగా అనేసి కోపంతో టబ్బుల్లో అక్కడక్కడ పెట్టేసి చంపేస్తున్నారు కదండి. సో అలా కూడా చంపేస్తున్నారు. భర్తకు కూడా సేమ్ ఫీలింగ్స్ ఉంటాయి. తన భార్య అది ఎవరితోనో మాట్లాడుతుంది అని అనుమానం పెంచుకుని భార్యను చంపినటువంటి భర్తలు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఏమి జరగకుండా కూడా జరుగుతున్నట్టు ఊహించే వ్యక్తులే ఈ Schizophrenia, డెల్యూషన్, hallucination లో ఉంటారు. అంటే ఏమి జరగకుండా ఏదో జరిగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, నీ వైపు చూస్తున్నాడు. సో వీడేమనుకుంటాడు, నన్ను ఏమైనా చేస్తాడేమో, నన్ను ఏమైనా చంపేస్తాడేమో భయపడిపోతాడు. వాడు క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మామూలుగా కళ్ళు ఇటువంటి తిరుగుతాయి, చూస్తాం కదా.
సో కొంతమంది ఇప్పుడు వీడేమైనా నన్ను చంపుతాడేమో అనేసి, వాడు నన్ను చంపే ముందు నేనే వాడిని ముందు చంపేస్తా అనేసి ఆలోచించి అలా చంపే వ్యక్తులు కూడా ఈ కేటగిరీ కిందకే వస్తారు. సో ఇలా ఈ Abhijit Patelకు ఈ ప్రాబ్లం ఉండటం వల్ల ఆ రకంగా జరిగింది. అయితే నేను ఇక్కడ ఒక కౌన్సిలింగ్ సెంటర్కి నేను వెళ్ళాను ఒక ఒక విషయంలో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ భార్యాభర్తలు ఉంటే సరే, భార్యాభర్తలు గొడవలు ఉంటాయి కాబట్టి జనరల్గా వెళ్తుంటారు family counselling అనుకున్నాను. అక్కడ పిల్లలు కూడా ఉన్నారు. ఎన్నెన్నో రకాల ప్రవర్తనలు అక్కడ నేను చూశానండి. తర్వాత మన ఇండియన్ కమ్యూనిటీలో ఒక ఆవిడ, పెన్సిల్వేనియాలో ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ family counselling ఇస్తుంది. She is a certified family counsellor. ఆవిడ చెప్తుంది అంటే, శివ అసలుకు మన ఇండియాలో భార్యాభర్తలు గొడవ పడితే పెద్దవాళ్ళు వచ్చేసి అదో ఇదో మాట్లాడేసేసి సర్ది చెప్తారు. కానీ కొద్ది రోజుల తర్వాతనే మళ్ళీ అందులో ఎవరో ఒకరు చనిపోతారు. కారణం ఏంటంటే కౌన్సిలింగ్ ఇవ్వరు. కౌన్సిలింగ్ కావాలి, పెద్దలు చెప్పే మాటలు కాదు. తల్లిదండ్రులు కూడా తమ అల్లుడు, కొడుకు, కోడలు ఈ విధంగా గొడవ పడుతున్నారు అనేసి వాళ్ళు ఏదో చెప్పేస్తారు. కానీ అసలేంది కావాల్సిందంటే వాళ్ళ కౌన్సిలింగ్, థెరపీ క్లాసెస్ కావాలి. ఎందుకంటే తన భర్త ఏదో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, నన్ను ఏదో చేస్తున్నాడు అనేసి ఇట్లా తను ఆత్మహత్య చేసుకోవడం, పిల్లలను చంపేయటము, లేదా భర్తను చంపేయటం, ఇవన్నీ కామన్ జరుగుతున్నాయి. అంటే వీళ్ళలో ఏంటంటే తనను తాను ఏదో ఊహించుకుంటారు, ఏమి జరగకున్నా సరే. నేను ఉదాహరణకు కొన్ని చెప్తాను చూడండి. తనలో ఏదో జరగబోతుందనేసి అనుకుంటారు కొంతమంది. అప్పుడే సంతోషం ఉంటుంది, అప్పుడే కాసేపట్లో విచారపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది అతి జాగ్రత్త పడతారు. కొంతమంది నమ్మకాలతో చచ్చిపోతారండి. ఈ మధ్యలో మనం ఒక తల్లిదండ్రులు తమ ఇద్దరు కూతుళ్ళను చంపేశారు చూడండి, అట్లాంటి కొన్ని అతి నమ్మకాలు. కొంతమంది గాల్లో మాట్లాడుతుంటారు, ఎవరితో మాట్లాడుతున్నారో ఎవరికి తెలియదు. కాసేపు అయిన తర్వాత మళ్ళీ మంచిగా అవుతారు. ఇంకా భ్రమలో ఉంటారు, భ్రాంతుల్లో ఉంటారు. ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయండి. నేను జస్ట్ మర్చిపోతాను అనేసి రాశాను పేపర్లో. సో ఇలా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యామిలీస్లలో ఇలాంటి బాగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు కొంతమంది మా పిల్లోడు చాలా మొండిగటమే, అసలు ఎవరి మాట విండు, వాడు ఏది అడిగితే అది ఇవ్వాలి. నో, వాడికి ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని అడ్రస్ చేయండి. భార్యకు ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని అడ్రస్ చేయండి. భర్తకు ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని అడ్రస్ చేయండి, వదిలేయకండి. ఇక్కడ కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎంతోమంది తమ ప్రాణాలను కాపాడిన వాళ్ళు ఉంటారు. ఎదుటి వాళ్ళని చంపాలనుకున్న వాళ్ళు కూడా చంపకుండా ఆగిపోయినటువంటి చాలామంది ఉన్నారండి. ఇక్కడ కూడా అసలుకు America లో కూడా ఒక ఇన్సిడెంట్, ఒక చిన్న ఇన్సిడెంట్. భర్త ఉద్యోగం పోయింది, ఐదుగురు పిల్లలు. తల్లి భయపడిపోయి ఏం చేయాలో అర్థం కాక తనను తాను కాల్చుకునే ముందు తన ఐదుగురు పిల్లల్ని కాల్చేసిందండి.
అంటే ఏమో జరగబోతుంది, ఏదో జరుగుతుంది అనేసి భయపడిపోవటం. అందువల్ల ఇలాంటి వ్యక్తులకు కౌన్సిలింగ్ కావాలి. భార్యాభర్తలు గొడవ పడినంత మాత్రాన మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఏ నా భార్య మాట వినకపోతే అంతేరా, ఏ రోజు ఇల్లంతా కొంప కొంప కొల్లేరైపోతుంది అనేసి అనుకోవద్దు. ఆమెకు వచ్చినటువంటి సహజమైనటువంటి కారణాలు ఏంటి కనుక్కోండి. అలాగే భర్తకు సహజ వచ్చినటువంటి కారణాలు ఏంటో కనుక్కోండి. దానికి కౌన్సిలింగ్ కావాలి, ఆలోచించండి. మన ఇండియాలో ఈ మధ్యలో కౌన్సిలింగ్ సెంటర్స్ కొంచెం ఎక్కువ అవుతున్నాయి. నేను చిన్నగున్నప్పుడు అసలు కౌన్సిలింగ్ సెంటర్ ఏం లేవు. ఎవడన్నా భార్య భర్త గొడవ పడేస్తే ఈ పక్కోడు ఆ పక్కోడు వచ్చేసేసేసి ఏదో ఒకటి సర్ది చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ పరిస్థితులు మారిపోయినాయి. ఒకరి మీద ఒకరు పగ ద్వేషం పెంచుకొని జరగకుండా జరిగినట్టుగా ఇలా ఊహించుకొని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. సో అటువంటి జరగకుండా ఉండాలంటే మీ కుటుంబంలో కావచ్చు, చుట్టుప్రక్కల ఉన్నటువంటి కుటుంబంలో కావచ్చు, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాలకు హెచ్చరించండి. భర్త ప్రాబ్లం క్రియేట్ చేస్తే భార్యకు చెప్పండి, భార్య ప్రాబ్లం క్రియేట్ చేస్తే భర్తకు చెప్పండి. పిల్లలు కూడా ఎటువంటి ప్రవర్తన చూస్తే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి, ఇలాంటి ప్రవర్తన మంచిది కాదు అని భయపడకండి. ఆ విధంగా చేసిస్తే వాళ్ళ భవిష్యత్తులో ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఇలాంటి సంఘటనలకు గురి కాకుండా ఉంటారని నేను ఆశిస్తున్నాను. Please wake up and try to keep all your members safe in the family. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే ఇలాంటివి కౌన్సిలింగ్, థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళటమో, సైక్రటిస్ట్ దగ్గరికి వెళ్ళటమో నేర్చుకోండి ప్లీజ్.